ఏయ్, ఏయ్.
ఏమి వేసి
వారే వా.
కన్నదల్ల వేణుకాయల్లమ్మ ఏడేడు మేడల్లో తీసుకొచ్చింది.
తల్లి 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 ప్రేమల మన్నవాడా కోట్లు పెట్టుకున్న ఆ ప్రేమ దొరకదా? పుట్టిన కొడుకులు దుర్మార్గులైతే తల్లి తండ్రి ఏనాడు దుర్మార్గులు కాదు. నా కొడకా విద్యరాని వాళ్ళు ఇంత పశువులు రా, గడ్డి మేసే ఎద్దు చదువురాని మొద్దు రెండు సరి సమానులు. తల్లికి ఎంత విద్య రాని తండ్రికి ఎంత విద్య రాని పిల్లగంటలు చెప్తా ఉంటది. సారి చెప్పిన మాట సక్కంగా వింటారు, గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటారు, పంతులు చెప్పిన మాట పాటించి వింటారు. పది మందిల పాఠాలు శృంగారమాట, ఒంటికి భోజనము శృంగారమాట. రారానా బంగారు కొండ అని గురుకులములు ఎత్తుంటే ఆ గురువులే సంబరపడుతున్నారు. రామా భగవన్నామ స్వరూపుడు నువ్వు, కరకర కరకర పొద్దు వడవంగ ఎవరు ఉడతారు వాళ్ళ ముఖం తేజస్సే ఉంటదాట. తెల్లం దాకా పుట్టిన ముఖాలు మబ్బు మబ్బే పాడైతాయి. నా కొడుకు నీ తల్లిదండ్రి నా చేతులు పెట్టిండ్రు, నా అంత విద్వాంసుని కావాలి. కొంతమంది అవ్వయ్యాలనుకుంటారు, నా కొడుకులు నా బిడ్డలు బతకాలని వాని కొంప వీని కొంప నుంచి కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఆ రూపాయలు ఎప్పటికుండయి, రోగం వచ్చిన పోతాయి, నొప్పి వచ్చిన పోతాయి, తాగిన పోతాయి, ప్యాక ఆడిన పోతాయి. తల్లిదండ్రులు జ్ఞానులు కావాలి. కొడుకుల కాని బిడ్డలు కాని చదువు పెట్టే దానము ఎత్తే తరగని చదువు. పాలలు వంచుకోరు, దొంగలు దోసుకోపో. సత్యదాకా ఈ తనువునంటుకొని ఉండేది ఒక చదివేనాట. అందుకే ఎన్ని కోట్లను సంపాదించు పిల్లగళ్ళకు అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఆనోలత్తది వరదోల పోతాయి.
కాయకట్టం చేసిన సొమ్మె పిల్ల పిల్ల తరాన ఉంటది. ఏమంటావు సీనన్న? నిజమా అబద్ధమా? నీ బాధ్యత ఉన్నదున్నట్టు అర్థమే. అందుకని శ్రీకారం ఎట్టించి రాముని చేతుల పలక బలపాలు పెట్టంగానే భార్గవ రాముడు గురువుల పాదాలు పట్టుకొని ఆ పలక బలపాన్ని అలా చేతులలో రాముడు పెట్టేరా, చేతులలో రాముడు పట్టేరా. దండి పలక రాముడు పలకా బలపాన్ని చేతులు పెట్టినా గురువు ఒక్కడండి ఏడు రెండు కూడా అంట ఉన్నాడు, గురువు ఊరని అంటారు, నాలుగే అంట ఉన్నాడు. ఊ అంటే పిల్లానికి ఉచ్చరం రాలుతున్నది, ఆ అంటే పిల్లానికి అక్షరాలు గుర్తున్నాయి. నాలుగు వేదంబులు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది ప్రండాలు. అవ రాముడు రో నేర్తన ఉన్నాడు, రాముడు రో నేర్తన ఉన్నాడు. రాముడే భార్గవ రాముడు. నాలుగు వేదంబులు, వారి శాస్త్రాలు, పద్దెనిమిది ప్రండాలు, భారతం, భాగవతము, రామాయణం, సకల విద్యల ప్రావీణ్యుడై కన్న తల్లి వేటికి రోజ రోజ రోజా పువ్వో నాగజ్జలమౌనారి, గా రోజు మల్లె పువ్వో నాగజ్జలమౌనారి, ఆడికెళ్ళి రాముడట నాగజ్జలమౌనారి, తల్లి ఉన్న మేడగత్తడో నాగజ్జలమౌనారి. అవ తల్లిని కన్నులా రాముడు వస్తున్నాడు. అయ్యో వందనాలు కన్నా తల్లి ఓ మాయిలో, నీకు పదివేల వందనాలు ఓ మాయిలో, నేను చదువుకోని వచ్చినానే ఓ మాయిలా. అమ్మా ఇదే పదివేల నమస్కృతులు తల్లి. భార్గవ రాముడు సామాన్యుడిగా కొమడి చెల్లమ్మన్న మాటలకు రాముడు ఉసే లంగదాని కొడుకులంటే రాజరికముండని, దొంగదాని కొడుకులంటే దొరతనముండని, తిన తిండి లేకుండా బతకవచ్చు, ఉండ ఇల్లు లేకుండా బతకవచ్చు, పండ మంచము లేకుండా బతకవచ్చు, కానీ ఈ జన్మ నాకద్దు, ఎవరికో కన్నది నేనక ఇల్లమని ఎప్పుడు వలికిందో భార్గవ రాముడు తల్లిని చూస్తున్నాడు. అమ్మా నా బాపు ఎవడే, నీ చేసుకున్న మొగుడవడే అని అడుగుదునా? చెట్టు కురివెట్టుకుంటుందో గుండు గుద్దుకొని సత్తదో అట్లడగా ఏ తల్లి ముంగడ ఏ కొడుకు పాడని ఒక్క మాట వాడుతా తల్లి అర్థం చేసుకుని చేసుకోదాని ఇప్పుడు అందుకొని ఎడ్డంత గొప్పందుకు అని గిరగిర దింపి తల్లి పనవండ పెట్టిన పాదము తల్లిపై పెట్టి ఎముకలు పొక్కలు పల పల ఇర్రగంగా వరుగుతున్నాని. అమ్మా ఆడుకొని వెనక ఒక పాట నేర్చుకొచ్చుకున్న పాడమంటావా ఏం?
చల్లకుండా అన్నం తిన్నాక వాడుతున్నారా?
లేలే తింటే మర్చిపోతా కావచ్చమ్మ నేను.
ముందు పాడే పాడేది వాడరా.
పాడన్నా మంచిగా విను. అమ్మా ఇత్తులే అని ఎల్లమో తల్లి ఎల్లమా, మన చెట్టెల పుట్టిన ఎల్లవో తల్లి ఎల్లవా, చెట్టు లేని ఎల్లవో తల్లి ఎల్లవా, మరి పువ్వెట్ల పుట్టిన ఎల్లవో తల్లి ఎల్లవా, ఏ పువ్వు లేని ఎల్లవో తల్లి ఎల్లవా, మరి కాయట్ల కాచిన ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా ఏ కాయలేని ఎల్లవో తల్లి ఎల్లవా, మరి పన్నెండు వండి ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా విను, పండు వండని ఎల్లవో తల్లి ఎల్లవా, మంది నిన్ను ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా మొగులు లేకుంటే ఎల్లవో తల్లి ఎల్లవా, మరి వానట్ల కొట్టును ఎల్లవో తల్లి ఎల్లవా. లలలలలల వాన కొట్టంది ఎల్లవో తల్లి ఎల్లవా, మరి ఒరెంట వరని ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా కోల లేకుంటే ఎల్లవో తల్లి ఎల్లవా, మరి ఆమెట్ల కట్టును ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా మా బాబు నేను ఎల్లవో తల్లి ఎల్లవా, మరి మేమెట్ల పుట్టిన ఎల్లవో తల్లి ఎల్లవా. అమ్మా మా తండ్రి లేకుంటే ఎల్లవా, మరి మేమెట్ల పుట్టిన ఎల్లవా. భార్గవ రాముడు మంటలు వండి అవ తల్లి నేను నా జన్మనిచ్చిన తండ్రి, నీకు తాళి కట్టిన భర్త ఉన్నాడా లేడా చెప్పు. కడుపుల కత్తులు పెడుతున్నాయమ్మా.
నా వినరు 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 జనలాలా.
లేడు అయ్య లేడు. ఆగు.
వినరమ్మ జనలాలా జనలాలా. కన్న కొడుకు రాముడు ఎవలాలా కన్న తల్లిని వండుకొని గిరగిర గిరగిర దింపి ధరణి మీద వండబెట్టిరా. ఏనుగంత పాదం ఎద మీద పెడుతుంటే కన్న తల్లి బండిని బొక్కలు అవి బల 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 విరుగుతున్నాయి కాదు తల్లి. నా కొడుకు రామన్నా ఎవరి మాటలు పట్టుకొని కొడుకు ఇలా నా వేడి గురిగత్తురా నీ బాబ జాడ అడుగుతున్నవారా కొడుక రాముడా కొడుక రారా కన్న కొడుక కొడుక రారా కన్న కొడుక దయగల్లా కొడుక అయ్యో కొడుకరారా కన్ను కొడుకా, రారా సిన్ని తనయ, రారా సిన్ని తనయ, రావరోరి కొడుకరా. నా కొడకా ఇల్ల నీ బాబు జాడ ఎక్కువంటున్నవార తండ్రి. ఓ నా కొడుకు, నేను పాలమ్మి కూడా లేదు కొడకా, పక్కల కొంగ లేదు కొడకా, దొరవాన్ని కూడా లేదు, దొడ్ల కొంగి వెయ్యలేదురా కొడకా. లంగనాయి కానలేదు, దొంగనాయి కానలేదు, పారయోని పక్కలోన నా యొక్క దండగూర బొక్కలన్నా మోపలేదు. ఈ వల్ల వీధి రోజు బాబు జాడా నువ్వురా.
ఎవలే బాబు గారు చెప్పు.
నా కొడుకని బాబు జాడ నేనెట్లు చెప్పాలరా తండ్రి. నా కొడుకు
అమ్మా రేణుక ఎల్లమ్మ అమ్మా.
నాని.
మరి ఆనాడు మరి గురుగారు మరి విత్తనాలు పెట్టినటువంటి పల్ల ఒక పల్ల పెట్టే టైం లేదు కాబట్టి ముగించడం జరుగుతుంది. పరశురామునికి హాగో రాముడే పరశురాముడు పాలగుత్తవాడు బలపరశురాముడు సేవేడు వాడు వస్తాం వాడు రోమాలు రోకలు మంటలు కాళ్ళు కడుకుడు కాళ్ళు చేతులు శన్నంగి పెడతలు. రాముడే పరశురాముడు అడుగు తీసి అడుగు పెడితే అద్దె భూమి మీద ఆడుతున్నది. ఆ పరశురాముడు రాముడే లేరా, రాముడే లేరా, చాలు అదేనుడే లేరా, జై కాడికి కడతారాడు, చాలు కడతాడు, అడుగు తీసి అడుగు పెడితే రాముడు ఊరుకుంటుంటే జై ఉగాది గడ్డాలు ఏ ఉగాది ఉన్నాయి. జై రాముడు బయలుదేరినాడు, రామ రామ, జై రాముడు బయలుదేరినాడు, రామ రామ, రాముడే పరశురాముడు. జై కలగాల. రాముడే పరశురాముడు గడగడ గాథ పడతా ఊరు గంట ఊతునే మోడు గంట మోగుతూనే మినుగులు ఆగున మినుగు కావులు కప్ప రాత్రి పగలు పగలు రాత్రి తోడికై మారు కుక్కలు పగలేని పత్తవలు సుక్కలు తల్లు రాడవంటే రామ రామ, తల్లున్న అడిగి వస్తే రామ రామ, వినవే నా తల్లి రేణుక ఎల్లమ్మ లంచని కొండగడు రాజరికం ఎక్కడ దొంగలి ఎక్కడ దొరసానం ఎక్కడ పేర్లే గని పదలు ఎంత ఇరవై మంది ఇద్దరు వారి ముప్పై మందిల మానం బాయే.
శివ శివ
చాలు బాబు అలా ఎప్పు అని రామ రామ. చాలు రాఘవాడు రాముడమ్మ రామ రామ. ఏ రాముడు పరశురాముడు గడగడ కాదాడితే గట్లు ధరణిస్తున్నాయి. మరి మరి మిత్రాలు గారు ఈ పల్లాలు ఈ చరణాలు మరి చెత్త టైం లేదు కాబట్టి మరి ముగించే టైం అయింది కాబట్టి మంగళ మానిపాడారమ్మ కొమరెల్లి మల్లయ్య మంగళ జ్యోతిరోయమ్మ మంగళ మానిపాడారమ్మ నా మిద్దె రాములు గారికి మంగళ జ్యోతిరోయమ్మ మంగళ మాలుపాడు సూరంగాల మారుడల్లా
మంగళారతి. దూరంగా మారుడల్లా
గంగాలములు గనగనగన శంకునాదములు జల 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 పరది పడ పడ పత్రం పడ భక్తులార ఎలా ఉన్నాడో చూద్దాం రండి శ్రీకయ్యేశాన వాసంగా శంకరుడోయమ్మ.
పరమలేవరే ఉన్నాడో చూద్దాం మల్లయ్య స్వామికి మంగళ జ్యోతుల వరయమ్మ.
పుట్టవీధి కొమ్మ ఉదరించిన కొమ్మ నరికి వెళ్ళిన కొమ్మ నంది కొమ్మ
పుట్ట మీద కొమ్మ పూతరితల కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అర్ధంగా అర్ధ కొమ్మకు వార్తలేవంగా
అందులో కొమ్మకు వార్తలు అందులో శ్రీదేవి చంద్ర వరకు
అందనామృత
శోమంగళం అయ్యే సాంబ్రణ అయ్యరే మల్లికార్జుని చూడరు.
ఈ యొక్క ఈనాటి కార్యక్రమానికి ఇప్పటి వరకు ఉన్న కళాకారులకు కళాకారుల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఏకనవం భారత కోటి మంగ నిరంజన కంద గజ్జల కర్పూరం సమర్పయామి.
దయచేసి ఈ యొక్క రాజన్న సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో మన నేత కార్మికులు నేచిన శాల్వా చిన్న సత్కారాలతోని పెద్దల్ని గౌరవించాలని సత్కరి సత్కరించాలని మేము మనస్ఫూర్తిగా ఒక చిన్న కోరిక. దయచేసి ఇప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క కళాకారునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.